మరి నువ్వెందుకు సైలెంట్ గా ఉన్నా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరు వేసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు తిట్టలేదు తెలుసా అది పోనీ అదే రిచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం नहीं नहीं अपने बच्चों को ये कौन है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి స్థానాలు వేస్తంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంటాస్తా నీకు ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హత్యు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకో రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూము రెంట్లు కట్టడానికి చస్తున్నాం తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్య మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడీ

సారీ ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రే తెలిసింది నేను రాత్రిలా తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్ కొంచెం గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరు సారీ సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీ హాబీస్ చేతి వేసేస్తున్నా అంటే పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా కొనుక్కోలేక కాదండి హ్యాండ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడ్ కి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఇది ఆక్షన్ లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్ లో ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి గరాజ్ కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్ చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవడం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్కి బాగా దూరం అయిపోయింది. నీలాగా ఎవర్న పెయింటింగ్ వేస్తుంటే ఇలా ఇలాపోతున్నాననే. ఇదిగో ఇలా ఎవర్న ఫ్లూట్ వాయిస్తుంటే అరే నేలా వాయించలేకపోతున్నాననే అని ఫీల్ అవుతూ ఉంటాను. डोंट वरी सर। बॉयंचినా నికిన నానకడా మెరుక్ బారు పరకంది. ఐ నమస్తే సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటను పులిరాజ్ సార్ పులిరాజు వాళ్ళ పేపర్ చదివా చదివా సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సాబ్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మండ కేసుల్లో మునిషి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఇప్పుడు అప్రూవర్గా మారుతానంటున్నాడు వాడి గని నోరిపితే లాలు గొడవ పైన అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో సాబ్ అందరూ పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాడే చూ అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి పౌడాయిల్ అంటాను పెట్టుకునే నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను ఐ లవ్ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవరు లేడు అయితే ఈ లాయర్ లాల్ పెట్టుకుంటే పను జైల్లో ఉన్న గారు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకు వద్దు ఐ లవ్ యూ యురాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవట్లేదు సలహాలు ఇస్తావేంట నువ్వు నేను బానే ఉంటా మధ్యలో బొక్కలకు వెళ్ళేది ఆయన అసలు నువ్వు చేయడం దగ్గర నుంచి ఆయనకి